ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలండి. ఈరోజు కీర్తనల పుస్తకాన్ని మొదటి కీర్తన ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ప్రారంభిద్దామండి. మా ప్రియ రక్షకుడైన యేసయ్య, నీకు స్తోత్రాలయ్యా ప్రభు యేసయ్య. మేము తప్పు చేసి క్షమించండి ప్రభు యేసయ్య. నీ పాటలు తండ్రి యేసయ్య, మీరు పాటలకి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చారు ప్రభు యేసయ్య. అంత ప్రాముఖ్యత ఇచ్చిన మొదటి కీర్తన ప్రారంభించుచుండగా తండ్రి యేసయ్య, మీరే మాతో మాట్లాడే మాకు సహాయం చేయమని ప్రభు యేసయ్య. మేమేం తప్పు చేసి క్షమించమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మొదటి కీర్తన మొదటి రెండు వచనాలు ధ్యానం చేసుకుందామండి. రేపు దేవుని చిత్తమైతే రేపు రెండు వచనాలు ధ్యానం చేద్దామండి. ఇప్పుడు మొదటి వచనం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక. ఇప్పుడు మొదటి కీర్తనలో దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక. అంటే ఇక్కడ మనము నడిచేది, నిలిచేది, కూర్చుండేది ఎవరితోటి? దుష్టులతోట. దుష్టులు అంటే ఎవరు? దేవుణ్ణి ఎరగని వాళ్ళు. పాపులు అంటే ఎవరు? దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళే వాళ్ళు. అపహాస్యులు ఎవరు? ప్రతి దానికి నవ్వేవాళ్ళు. అటువంటి వాళ్ళతో మనం సహవాసం చేయకూడదని వాక్యం సెలవిస్తుందండి. నడవకూడదు, నిలవకూడదు, కూర్చుండకూడదు. ఒక వ్యక్తి నడుస్తూ ఉంటే నిలిచి మాట్లాడతాడు, నిలిచి మాట్లాడిన తర్వాత కూర్చొని సంభాషిస్తాడు. కాబట్టి మనం ఎంతవరకు దూరంగా ఉంటే అంత మేలండి దుష్టులతోటి. రెండవ వచనం, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దుష్టుల జోలికి దుష్టులెవరో, పాపులెవరో, అపహాసకులెవరో తెలుసుకోవాలంటే మనము యెహోవా ధర్మశాస్త్రం అంటే దేవుడిచ్చిన మనకు వాక్యాన్ని, దాన్ని ఆనందించుచు ఉదయము రాత్రి ధ్యానించాలంటండి. ఉదయము రాత్రి వాక్యం ధ్యానించుండగా మనము దుష్టులు ఆలోచన చొప్పున నడవలేము, పాపుల మార్గంలో నిలవలేము, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండలేము. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు 100% వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళనివ్వడండి. అవునండి. ఇలా మనము వాక్యాన్ని చదువుతూ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే ఇంకా మనకి ఎన్నో ఆత్మీయ మేళ్ళు వస్తాయండి. కాబట్టి ఇంతవరకు తండ్రి దేవా, ఇంతవరకు వాక్యం ధ్యానం చేసుకున్నాము. రేపు మిగతా రెండు వచనాలు ధ్యానం చేద్దామండి.
ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మా ప్రియ రక్షకుడైన యేసయ్యా, నీకు స్తోత్రాలయ్యా ప్రభు యేసయ్య. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక అనే మీ వాక్యాన్ని మాకు వినిపించిన నీ కృపకై వందనాలు ప్రభు యేసయ్య. దుష్టుల ఆలోచన చొప్పున నడవక ఉండాలంటే మేమేం చేయాలో చెప్పావు తండ్రి యేసయ్య. ధర్మశాస్త్రాన్ని నీవు ఇచ్చిన గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉంటే మేము దుష్టుల ఆలోచన చొప్పున నడవము, పాపుల మార్గం నిలవము, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండము ప్రభు యేసయ్య. మాకు సహాయం చేయండి. మీ గ్రంథాన్ని చదివే అవకాశాన్ని మాకు ఇవ్వమని తండ్రి యేసయ్య, మాకు ఇచ్చిన మీ గ్రంథాన్ని మీ ప్రేమ లేఖను బట్టి నీకు వందనాలు ప్రభు యేసయ్య. మేమేం తప్పు క్షమించండి ప్రభు యేసయ్య. ఇంతవరకు తండ్రి దేవా యేసయ్య రాజా తోడు నడిపించండి ప్రభు యేసయ్య. ఇంకా తండ్రి దేవా యేసయ్య, ఇంకా డిస్టర్బెన్స్ లేకుండా తండ్రి యేసయ్య వాక్యాన్ని క్లియారిటీగా రికార్డ్ చేసే అవకాశాన్ని మాకు దయచేయమని ప్రభు యేసయ్య. మేము ఎంత క్షమించండి తండ్రి యేసయ్య. వినే ప్రతి ఒక్కరిని దాన్ని అర్థం చేసుకునే భాగ్యాన్ని దయచేయమని ప్రభు యేసయ్య. విననేరకున్నట్లు తండ్రి దేవా యేసయ్య సహాయం చేయమని, అపవాది అడ్డుబండలు వేస్తున్న ప్రతి అపవాది తంత్రాన్ని యేసునామములో బంధించమని యేసునామములో అడుగుకుంటున్నాం తండ్రి. ఆమేన్.